హలో అండి, అందరికీ నమస్కారం.
దా లేదా ఏ దిశ ఏ దిశ
అందరు వచ్చింది.
వీళ్ళైతే ఈరోజు మా ఇంటికి వచ్చారు.
ఏ దిశ.
చాలా నెలల తర్వాత, అంటే రోజుల తర్వాత వచ్చారు
వాడి గన్ను వాడికెళ్ళే పెట్టుకుంటున్నాడు.
డాడీ ఏడ్చింది.
వీళ్ళందరూ కలిసి. వాడు అదే ప్లాస్ ఓయ్ ఏయ్ వాడు పిలకదుడు చైనా చింగ్ చాయింగ్.
అరే ఏమైందిరా?
అది టాటూ
కాలింది వాళ్ళ తాత
టాటు
వామ్మో, కాలిందా టాటూనా?
అదేంట?
ఏంటి కాదు, తోలు లేసింది.
స్టిక్కర్ పెట్టుకున్నట్ట.
కాలిందంట. వాళ్ళ తాత బండి సైలెన్సర్ ఏదో ఊర్లో.
ఓ అయ్యా,
బాగా కట్నే చెప్పిండు, నేను నమ్మలేదు. అడిగితే తర్వాత చెప్పిండు.
ఈ టాటూనా కాలిందా?
ఫస్ట్ టాటూ అన్నాడు, స్టిక్కర్ అన్నాడు.
ఏమైందిరా అన్నకి?
Deevena అనుకొని గిల్లింది
అబ్బా
ఓ వీడి హెయిర్ స్టైల్ గిల్లిందా? వీడి హెయిర్ స్టైల్ అంటే ఏ యూ
జడేసుకొని వచ్చింది పైకి తిరుపతి.
ఏ డిస్కో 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 చేతులు పెట్టు, చేతులు హ్యాండ్స్ అప్.
బద్రీనాథ్లో.
చైనా చింగ్ చాంగ్ చిమా చాంగ్.
ఏ డిస్కో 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 డిస్కో. నువ్వు నువ్వు అను అను అంటే అను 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 డిష్ అను.
ఏ డిస్క్ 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 అను.
పెట్టు.
చలికి కదా కలర్ చేంజ్ అయ్యి నేను కూడా మొన్నటిదాకా తెల్లగా బాగుంది,
అసలు ఎక్కడ ఈ రోజుకి ఒక ట్వంటీ థర్టీ టైమ్స్ ఎక్కి దిగుతాడు పైకి కిందకి.
ఇంకా బక్కగా అయిపోతాను. వాకింగ్ చేసాను ఇప్పటి నుండి అయినా.
మామూలుగా
మామ బేబీ బాస్ ఉంటుంది చూడు మూవీ యానిమేషన్ది, అట్లనే
నేను చూడలే,
కాళ్ళతనా అమ్మ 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 అమ్మ.
ఉన్నాడు. బాస్ బేబీ బాస్ బేబీ
మామూలుడు కాదు. మా మా అమ్మ అన్నది, అమ్మ చిన్నోడు చాలా సైలెంట్ అన్న. అమ్మ నువ్వు ఆగు, ఇప్పుడే కాదు కొన్ని రోజులు ఆగు అన్న. అవును చేస్తాడా వాడు, అలా చేస్తాడా కృపన్లాగా అన్నది.
పిల్లలు అబ్బాయిలు మరీ ఎక్కువ అల్లరి చేస్తారు, అమ్మాయిలు కొంచెం సైలెంట్.
ఇదిరా
కృపన్ గాడి కంటే ఎక్కువ చేస్తాడు చూడన్నా. ఇప్పుడు మా అమ్మ అంటుంది, వామ్మో వాడు మస్తు చేస్తాడు అంటే నేను చెప్పాను కదా వాడు ఇంకా ఎక్కువ చేస్తాడు వీడైతే.
క్లాస్ క్లాస్ క్లాస్.
ఈ కృపన్ గాడు పాపం కొంచెం తక్కువే కానీ చిన్నప్పుడు ఇంకా వీడు ఎక్కువ
అమ్మాయిలు కొంచెం సైలెంట్ కానీ అబ్బాయిలు ఎందుకో బాగా అల్లరి చేస్తారు.
చిన్నోళ్ళు. ఇంకా అందులో వీడేమో కొట్టుడు
ఆ గన్ను
గన్ను
కొడతాడు.
కోసం ఏడ్చిండు ఇప్పుడు.
కోసం గన్ను కోసం గేటు కూడా
ఇగో సుంత
ఓ అలా
అక్కడ
కేతను మోక్ష
గంట ఆగు, గంట ఆగు, గంట ఆగు,
అవునా?
సేమ్ కేతను మోక్ష. ఈయనైతే వెనక పెట్టి గుద్దుతా ఉంటాడు, ఏమో కొట్టుడు కొడతాడు వీడిని.
ఆగురా, ఆగు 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 ఆగు. ఇప్పుడు అను, ఇప్పుడు అను అను నక్కు నక్కు.
చుట్టూ మొత్తానికి ఈయన ఈయన నెలలకు వచ్చారు వీళ్ళందరూ కలిసి. వీళ్ళు ఎట్లా వచ్చింది తెలుసా? వీళ్ళు వీళ్ళేమో ఆగు,
ఇన్ని నెలలకి మేము ఆగండి, ఇన్ని
కాదు,
వీళ్ళిద్దరు ఒకసారి
నెలలకి మేము వస్తే వీడు ఏమంటుంది తెలుసా?
ఇస్తే ఇద్దరు అమ్మాయిలు ఇస్తారు, లేకపోతే ఇద్దరు అబ్బాయిలు ఇస్తారు.
వచ్చేమని చెప్పొచ్చుగా మటన్ తెప్పించుకున్నావని మీ ఇంటి దగ్గర నుంచి అంటుండు.
సర్లే కానీ ఇగో వీళ్ళిద్దరు ఒకసారి వచ్చారు, యోధ ఒకసారి వచ్చింది.
యోధ చాలా సార్లు వచ్చింది ఆడిషన్కి వచ్చినప్పుడు మొన్న మనం రాలేదు.
అదే సపరేట్ సపరేట్గా సపరేట్ సపరేట్ అన్నను ఒకసారి వచ్చి త్రీ డేస్ వచ్చారు.
మీ పిల్లలు ఒకసారి వచ్చిన ఇద్దరు జంటతో వచ్చినాం మేము. సింగిల్ సింగిల్
కాదు, చింతకి కూడా అప్పుడప్పుడు వీడియోస్ అని అది అని వచ్చింది.
అదే అంటున్నా. ఆ చందు వచ్చిండు,
ఆగు వినండి,
సింధ
సుంత చందు వచ్చిర్రు,
లేదు చేతులను హ్యాండ్స్ అప్, హ్యాండ్స్
ఒకటి ఎక్కువ రాలే.
అందరు కలిసి ఇప్పుడు వచ్చారు మళ్ళా.
అప్. ఇట్లా నువ్వు నన్ను, నువ్వు నన్ను, నువ్వు కూడా హ్యాండ్స్ అప్,
అందరు ఒక్కొక్కరు వచ్చారు, సింధ ఒకటే రాలే.
రాలే.
నువ్వు కూడా హ్యాండ్స్ అప్ రా, పైకని రా, పైకను పైకను, చేతులు పైకి, హ్యాండ్స్ అప్,
ఈ మధ్య మేమే మీ ఎక్కువ వెళ్తున్నాం వీళ్ళింటికి.
వీడి బుగ్గలు తగ్గినాయి.
హ్యాండ్స్ అప్ అని పైకి అయిపోయింది.
నేనే రండి చాలా రోజులు అయింది మీరు అంటే ఇక స్కూల్కి కాలేజీకి వెళ్ళి వచ్చిన తర్వాత.
ఇట్లా ఇట్లా ఏ
యోధ నైట్ చెప్పింది వాళ్ళ మధుమామ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని, నైటే ఫిఫ్టీన్ చెప్పింది,
అవునా?
hands up, hands up, hands
అందుకే వచ్చా నేను. అసలు
ఓ నేను నిన్ననే
up,
తను రాలేదు,
అన్నా కదా నీతో, నిన్న నైటే అన్నా యోధాతో.
పైకన్నా హ్యాండ్స్ అప్.
అందరికి చెప్పుంచిన
ఏ డిష్కా నువ్వు అను, నువ్వు అను.
నేను రా నార్మల్గా చేస్తే ఇంట్లోనే ఉంటా. రా మమ్మీ ఇలా ఒక్కరోజు
ఓ అవును, నువ్వు ఇవాళ చేస్తావు, నాకు
రెడీ.
అంటే రా అంటే సరేలే అని వచ్చింది.
గుర్తులేదు నువ్వు చేస్తాను అని.
ఇక
హ్యాండ్స్ అప్ అను, హ్యాండ్స్ అప్ అను.
నేను నైట్ అన్నా వీళ్ళతో నా పైన ఫోన్ మాట్లాడేటప్పుడు రావచ్చు కదా అదే పని.
అబ్బా, మీ లైటింగ్ భలే ఉన్నాయి నా మీమ్స్.
వామ్మో వామ్మో.
<laughs>
వాడు నవ్వు చూడు ఎంత బాగుందో. మళ్ళీ అంటాడు ఆగరండి, వాడికి వచ్చింది అట్లా అని.
ఒకసారి తీయాలండి.
అను, లాగు, గట్టి లాగు, గట్టిగా గట్టిగా లాగు.
ఓయ్.
అయ్యో, మన వాయిస్ వాడిన
మనం తీయటం వచ్చింది అది.
ఇప్పుడు అంటే చూడు, నాకు చేదిరా
వాడికి మెమరీస్
సౌండ్ రావట్లే వీడు నవ్వు.
కాదు, మనం మీమ్స్ కి పెట్టచ్చు.
వాడి గ్యా. అవును,
వాడిది ఒక్కడే, ఎవరిని నవ్వకండి.
ఆగు, దీంట్లో తీస్తున్నాడు. సౌండ్ రాదు వాడు నవ్వితే, నాకులాగా.
ఆగా.
మీరు నవ్వితే పెద్ద సౌండ్ వస్తుంది.
అరవకు సంత, అరవకు సంత. లా గట్టి లాగు, నేను ఇస్తా పట్టు, గట్టి గట్టి లాగిస్తా. అగో, ఇగో నొక్కు నొక్కు, మళ్ళీ మళ్ళీ అను, అను అను, ఆగు అంట,
సౌండ్ రాకు, సౌండ్ ప్రూఫ్.
ఆగు, ఓకే, ఆగు,
ఓకే, ఇప్పుడు ఇంకా మా వాళ్ళు వస్తారు. టైం అయింది, ఎంత అయింది?
నొక్కు నొక్కు
Three thirty
Three
నొక్కు నొక్కు
four
fifty three fifty five.
నొక్కు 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 నొక్కు.
five five three five
ఈరోజు మా ఉమా కిందనే, ఇంకా మంచం ఎక్కేది లేదు,
ట్వెల్వ్ తర్వాత
ఎక్కనీయం. నువ్వు కూడా సొంత?
ఎట్లయినా కిందనే వండుకోవాలి.
ఓ నువ్వు కూడా కదా, అయితే ఇద్దరు ఇవాళ ఇద్దరు కలిసి ఆడ కింద పడుకోవచ్చు బొర్లండి.
ఫ్రైడే సాటర్డే రెండు Friday Saturday.
మేము మంచిగా హాయిగా పైన మంచం మీద పడుకుంటాం.
అన్నేడా అన్నేడి దీవెన్ బాబేడి.
ఓకే, మన వీడియో మళ్ళీ కంటిన్యూ చేద్దామండి దీవెన వాళ్ళు వచ్చిన తర్వాత.
Hands up hands up hands up hands up అను.
వాడు నవ్వితే పెద్ద సౌండ్.
దాంట్లో ఆయన స్లో మోషన్,
ఓకే, ఇంకా మా దీవెనమ్మ దీవెన బాబు కూడా వచ్చేసిర్రు. ఇంకా అన్ననైతే వాళ్ళ మధ్యలో కూర్చొని సోది పెడుతుంది.
ఆయన సమ్మని స్పీడ్ చేయొచ్చు. ఆయన స్పీడ్ కూడా అవ్వచ్చు కదా.
దీవెన వాళ్ళకి హోంవర్క్స్ ఉన్నాయంట, ఈ రోజు రాసుకుంటే రేపు మంచిగా సండే ఎంజాయ్ చేయొచ్చు
అయ్యారా? అని అనుకోకండి.
అనుకోవద్దా?
ఈ రోజునే రేపు కూడా ఉన్నాయంట, అందుకే నేను రాస్తాను.
అక్క
ఎవరికి హెల్ప్ చేస్తుంది అంటే ఇవ్వు,
ఇస్తుంది
అన్నని కూడా ఇవ్వు, ఖాళీనే ఉందిగా. దీవెన్
అననికి ఇవ్వదు.
నాకు నావే నేను రాసుకున్నాను.
అన్న, చి అన్నని అంటున్నా, దీవెన్
నీడి
నువ్వు సీడానా?
దీవెన్ ఏమన్నా ఉంటే ఇవ్వు, అన్నని రాసిస్తుంది, హెల్ప్ చేస్తుంది.
నార్మల్ హ్యాండ్ రైటింగ్ కూడా. ఆహా, నువ్వు
ఈ దీవెన్
అన్న అయిపోయింది అన్న.
అండ్
అయిపోయిందా? అవును,
కొత్తది కావాలా పాతది కావాలా?
ఇంకా వీళ్ళు ముచ్చట్లు నైట్ వరకు అవుతాయి అన్నమాట.
ఏంటి నీ ఇష్టం.
మా ఉమా వచ్చేసి ఇంకా ఈరోజు పూజ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్,
సాటర్డే ఎనిమిది శనివారాల వ్రతం, యాక్చువల్గా ఏడు శనివారాల వ్రతం అయిపోయింది, ఎనిమిదో వడ్డీ అంటారు కదా, అది కూడా ఈ రోజుతో అయిపోయింది. ఇంకా ఈ ఇప్పటి వరకు ఏం తినలేదు. ఇంకా సిక్స్ తర్వాత ఉమా మీరు తినేది
గుడికి వెళ్ళి వచ్చాక.
గుడితో పోయించిన తర్వాత అంట.
నేనే ఇప్పుడు వంట చేసా ఇప్పుడు.
సెవెన్కి చుక్కలు వచ్చింది చుక్కలు చేసి
సో రండి, వంట చేసా చూపిస్తా రండి, చూపిస్తా రండి రండి చూపిస్తా దగ్గర.
చలికాలం అంత చెమటలు ఎవరికి రావలే, నువ్వు నమ్మాలి ఎవరన్నా చెప్తే ఉమ్మద్దు.
ఇది చాలా పెద్ద హౌస్.
ఓకే అండి, ఇంకా డిన్నర్ టైం కూడా అయింది. ఇంకా ఉమాను సునీత కూడా ఇప్పుడే ఇంకా ఈరోజు మొత్తానికి ఈరోజు ఇప్పుడు తింటున్నారు.
అమ్మో, ఈరోజు ఈరోజు మొత్తానికి ఈరోజు తింటున్నారు.
గుడికే గుడికి వెళ్ళొచ్చి టెంపుల్కి వెళ్ళొచ్చి పూజ చేసుకొని మళ్ళీ అంతా వచ్చి ఇప్పుడు తింటున్నారు అనమాట. ఇంకా సొరకాయ, అలాగే పులిహోర, నిమ్మకాయ పులిహోర, సొరకాయ పప్పు, ఇంకేంటిది సునీత వాళ్ళు తెచ్చిన పప్పు, బుడం దోసకాయ పప్పు.
సోరకాయ, దద్దోజనం, పాయసం.
మా దీవెన్ బాబుకి
వచ్చిందా డాడీ?
కానీ నాకు ఎప్పుడో వచ్చాను.
చెప్పు. ఇప్పుడు ఉంది వస్తే పాప
నాకు తెలుసు.
దీవెన్ బాబుకి వాళ్ళ అమ్మ చేసిన పప్పు నచ్చలేదు, ఎవరు చేస్తే సునీతతో చేసిన పప్పు నచ్చిందంట.
సొరకాయనా?
నాకు సొరకాయలేదు. చిన్నమామ చేసింది పాపం.
అలాగే సునీత, ఇది పాయసమా ఏంటి సునీత ఇది?
సొరకాయ
పరమాన్నం కాదు.
పరమన్నం సగ్గు సగ్గు బియ్యం వేసి, సేమియా వేసి, రైస్ వేసి, బెల్లం వేసి, పాలు పోసాం.
పరమాన్నం ఎట్లయితుంది? సేమియా చేసినావుగా, ఎందుకని
అప్పుడప్పుడు అలా చేస్తే బాగుంటది.
మూడు మిక్సింగ్
నాకు దేని దానికే ఉండాలి.
తీసుకొని నేను వేరుకో.
ఏది అండి?
అలా తిని తిని మామూలుగా బోరు కొట్టిందని ఇలా చేస్తే కొంచెం తింటున్నారని.
ఓకే, ఇదనమాట ఇంకా ఈ రోజుకి. Thank you, thank you so much for watching.
కలిపినా?
Bye.
Bye.